హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి ఎన్నికల కోడ్ వల్ల ఏమైనా DSC వచ్చేటువంటి ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, I mean DSC exam లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, అదే విధంగా మార్చి ఫోర్టీన్త్ న టెట్ రిజల్ట్ రావాలి. యాక్చువల్గా అయితే గవర్నమెంట్ ఫస్ట్ రిలీజ్ చేసిన దాన్ని బేస్ చేసుకొని మార్చి ఫోర్టీన్త్ టెట్ రిజల్ట్ రావాలి. బట్ ఈ రోజు సెవెంటీన్త్, మరి టెట్ రిజల్ట్ రావడానికి ఎప్పుడు ఛాన్సెస్ ఉన్నాయి, మరి వీటి గురించి ఒక చిన్న మోటివేషన్ వీడియో. మరి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC aspirants base చేసుకొని మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి DSC aspirants base చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ చాలా బ్యాచెస్ జరుగుతున్నాయి. ఇన్ కేస్ మీరు ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నెంబర్. నా WhatsApp number eight three four one nine four nine two seven two. Okay friends, మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మరి టెట్ రిజల్ట్ రావడానికి ఎప్పుడు ఛాన్స్ ఉంది, మరి ఈ టెట్ రిజల్ట్ బేస్ చేసుకొని తర్వాత ఉండేటువంటి రెండు స్టెప్స్ ఏంటి అని చెప్పుకుందాం. తర్వాత ఎన్నికల కోడ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందాం. మీ ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో ఒక టూ మినిట్స్ మోటివేషన్ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ యాక్చువల్ గా అయితే గవర్నమెంట్ ఇచ్చినటువంటి షెడ్యూల్ బేస్ చేసుకొని మార్చి ఫోర్టీన్త్ రిజల్ట్ రావాలి. బట్ మార్చి ఫోర్టీన్త్ న మీకు టెట్ కు సంబంధించినటువంటి కీ రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫైనల్ కి. బట్ మనకి ఇంకా ఈ రోజు సెవెంటీన్త్, బట్ ఇంకా ఎటువంటి రిజల్ట్ అయితే రాలేదు. బట్ మనకు అఫీషియల్ గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేట్స్ బేస్ చేసుకుంటే మార్చి ట్వంటీ ఎయిత్ నుంచి మార్చి ట్వంటీ ఎయిత్ నుంచి వెబ్ ఆప్షన్స్ సెంటర్స్ సెలెక్ట్ చేసుకోమని ఇచ్చారు. ఈ డేట్ కూడా మీరు హైలైట్ చేసుకోండి. సెంటర్స్ సెలెక్ట్ చేసుకోమని డేట్ ఎప్పుడు ఇచ్చారు? మార్చి ట్వంటీ ఎయిత్ ఇచ్చారు. మార్చి ట్వంటీ ఫిఫ్త్ నుంచి మార్చి ట్వంటీ ఫిఫ్త్ నుంచి DSC కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనేటువంటి ఆప్షన్ ఇచ్చారు. హాల్ టికెట్స్ డౌన్లోడ్ బేస్ చేసుకొని నెక్స్ట్ మార్చి థర్టీయత్ నుంచి మార్చి థర్టీయత్ నుంచి ఏప్రిల్ థర్టీయత్ వరకు మనకు ఎగ్జామ్స్ మొత్తము పద్నాలుగు రోజుల్లో ఇరవై ఎనిమిది సెక్షన్స్ లలో ఎగ్జామ్స్ నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇది యాక్చువల్ గా ప్రాసెస్. బట్ మనకు రిజల్ట్ ఇంకా రాలేదు, ఫోర్టీన్త్ రావాల్సింది, ఇంకా రిజల్ట్ రాలేదు. బట్ దీన్ని బట్టి చూస్తుంటే మార్చి ట్వంటీ ఎయిత్ నుంచి హాల్ టికెట్స్ హాల్ టికెట్స్ కు సంబంధించినటువంటి DSC కి సంబంధించినటువంటి web options selections centres choose చేసుకోమని ఇచ్చారు. కాబట్టి పక్కాగా టెట్ క్వాలిఫై అయితేనే DSC eligible అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో దీన్ని బట్టి చూస్తుంటే రిజల్ట్ అనేది మనకు ఎయిటీన్త్ కానివ్వండి లేదా నైన్టీన్త్ కానివ్వండి టెట్ రిజల్ట్ రావడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. I mean రేపు లేదా ఎల్లుండి. సో రిజల్ట్ వచ్చిన తర్వాత సెలెక్ట్ అయినటువంటి అదే టెట్ క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని సో సెంటర్స్ చూస్ చేసుకుంటారు. ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఫిఫ్త్ నా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుంటారు. యాజ్ యూజువల్ గా మార్చ్ థర్టీయత్ నుంచి మార్చ్ థర్టీయత్ నుంచి ఫోర్ డేస్ ఏప్రిల్ సెకండ్ వరకు ఏమో ఎస్జిటి ఉన్నాయి. తర్వాత కంటిన్యూషన్ లో మధ్య మధ్యలో గ్యాప్ తో మీకు మొత్తం ఏప్రిల్ థర్టీ వరకు ఎగ్జామ్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది first step. Next second step ను బేస్ చేసుకొని మరి ఎలక్షన్స్ కోడ్ అనేది DSC ఏమైనా ప్రాబ్లం అనిపిస్తుందా అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే friends ninety nine percent ninety nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎగ్జామ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి, జరగడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇది జస్ట్ చెప్తున్నాము, అది హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి అయితే తెలియదు. బట్ అఫీషియల్ గా అఫీషియల్ గా మనకి ఎటువంటిది రాలేదు. But hundred percent ninety nine point nine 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 percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ DSC ఎగ్జామ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. ఎవరో చెప్పినటువంటి మాటలు అయితే మీరు వినొద్దు. సోషల్ నెట్వర్క్స్ లో చాలా వరకు ట్రోల్స్ అవుతున్నాయి. సో DSC జరుగుతుందా, ఇంకా మెసేజెస్ చేస్తున్నారు, ఇంకా మెసేజెస్ చేస్తున్నారు అంటే మీరు మీ ప్రిపరేషన్ లో ఉన్నారా లేదా అదే ఆలోచనలో ఉన్నారో మీరే ఆలోచించుకోండి. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే DSC ఎగ్జామ్స్ జరుగుతాయి. అటువంటి ట్రోల్స్ మీరు నమ్మవద్దు, అసలు వాటి జోలికైతే వెళ్ళొద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీ ఫోకస్ మాత్రము DSC ఎగ్జామ్స్ పైనే ఉండాలి. సో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ జరుగుతాయి, దీని గురించి అయితే మీరు ఎటువంటి ఆలోచించొద్దు, ఆలోచన కూడా మైండ్ లోకి రానివ్వద్దు, ఇది మాత్రం చెప్పగలము. మరి ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఇదేమి ఎఫెక్ట్ ఉండదా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా తర్వాత విషయము. బట్ ఎగ్జామ్స్ అయితే పక్కాగా జరుగుతాయి. మీరు ప్రిపరేషన్ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫోకస్ చేయండి. ఇప్పుడు మిస్ అయితే మాత్రము, ఈ DSC మిస్ అయితే మాత్రము మళ్ళీ DSC మళ్ళీ DSC సాధించడం చాలా చాలా కష్టము. ఈ అవకాశాన్ని పర్ఫెక్ట్ గా వినియోగించుకోండి. ఎస్పెషల్లీ ఈ రోజు సెవెంటీన్త్ ఎస్జిటి పిల్లలకు మార్చి థర్టీయత్ నుంచే ఎగ్జామ్స్, మార్చి థర్టీయత్ నుంచే అంటే మనకు థర్టీయత్ కౌంటెస్, మరి ట్వంటీ నైన్ కూడా మనకు కౌంట్లెస్. ఎందుకంటే in case thirty morning exam పడింది అనుకోండి, కొంచెం సెంటర్ దూరం దూరం పడితే ట్వంటీ నైన్త్ నే ట్రావెల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మనకు కేవలము కేవలము సెవెంటీన్ నుంచి ట్వంటీ నైన్ అంటే ట్వెల్వ్ డేస్ లెవెన్ డేస్ మాత్రమే సమయం ఉంది. ఈ లెవెన్ డేస్ మీరు పర్ఫెక్ట్ గా వినియోగించుకోండి. ఈ లెవెన్ డేస్ ఎటువంటి ట్రోల్స్ మీరు నమ్మద్దు, మీ ఫోకస్ మాత్రము కేవలం ప్రిపరేషన్ మీదనే పెట్టండి. సో ఆల్రెడీ అంతకుముందు బాగా ప్రిపేర్ అయినటువంటి వారు ఈ లెవెన్ డేస్ మీ టార్గెట్ మొత్తం ఏంటి అంటే రివిజన్. నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా రివిజన్ చేయండి, బాగా రివిజన్ చేయండి. సమయాన్ని మాత్రము అస్సలు వృధా చేసుకోవద్దు. సమయం చాలా వాల్యుబుల్. ఈ సమయంలో ఈ సమయంలో సమయం అనేది చాలా వాల్యుబుల్. మీరు ఒక్క నిమిషం వేస్ట్ చేసినా, I mean ఒక్క నిమిషం అంటే మీ ఇంటి మీ వర్క్ పని అయిపోయిన తర్వాత, I mean మీరు ఇచ్చేటువంటి డైలీ రొటీన్ వర్క్ అయిపోయిన తర్వాత మీ ప్రిపరేషన్కు ఏదైతే సమయం కేటాయించుకున్నారో ఆ ప్రిపరేషన్ టైంలో each and every minute, each and every second కూడా ఇంపార్టెంట్. ఆ ఎవ్రీ సెకండ్ కూడా మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తుంది అనేటువంటి విషయం మాత్రము మర్చిపోవద్దు. సో DSCలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. హాఫ్ మార్క్ మిస్ అయ్యి జాబ్ నష్టపోయిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. హాఫ్ మార్క్, వన్ మార్క్, ఎందుకంటే పాయింట్స్ లో ఉంటాయి కాబట్టి. సో ప్రతి DSCలో ప్రతి ప్రశ్నకి హాఫ్ మార్కే మనందరికీ తెలిసిందే. Each question carry one mark, half మార్కే కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ లేదా వన్ మార్క్ నష్టపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అసలు జాబ్ చాలా వేరియేషన్ తో రాకపోతే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. హాఫ్ మార్క్, వన్ మార్క్ తో మీరు నష్టపోయారు అనుకుంటే ఆ బాధ మనం చెప్పలేంది కాదు. సో ఆ బాధ నెక్స్ట్ కాదు, నెక్స్ట్ కాదు, జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. సో ఒక్క జాబ్ వచ్చింది అంటే నీ లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది. నీ లైఫ్ స్టైలే కాదు, నీ ఫ్యామిలీ లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది. మీ ఫ్యామిలీ కాదు, నెక్స్ట్ జనరేషన్ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అవుతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. మీరు ఈ సమయంలో మాత్రము నీ లైఫ్ టార్గెట్ పెట్టుకొని మీ ప్రిపరేషన్ మీదనే ఫోకస్ చేయండి. ఈ లెవెన్ డేస్ మాత్రము నీ సమయాన్ని వృధా చేయకుండా, ఎస్పెషల్లీ సోషల్ నెట్వర్క్స్ జోలికి వెళ్లకుండా, ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, ఎనీహౌ యూట్యూబ్ కానివ్వండి, అన్నెసెసరీ యూట్యూబ్ వీడియోస్ జోలికి వెళ్ళొద్దు. అన్నెసెసరీ చాటింగ్ ఫేస్బుక్ కానీ టెలిగ్రామ్ జోలికి వెళ్ళొద్దు. అన్నెసెసరీ క్లిప్పింగ్స్, అన్నెసెసరీ మెసేజెస్ కానివ్వండి, ఫేస్బుక్ జోలికి కూడా వెళ్ళొద్దు. సోషల్ నెట్వర్క్స్ కు చాలా వరకు దూరంగా ఉండండి. ఎస్పెషల్లీ స్టేటస్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. స్టేటస్ల జోలికి అస్సలు వెళ్ళొద్దు. మీరు ఏదైనా ఒక స్టేటస్ పెడతారు, దానికి ఒక కామెంట్, సో ఇలాంటివన్నీ వదిలేసేయండి. స్టేటస్ల జోలికి మీరు అస్సలు వెళ్ళొద్దు ఈసారి. స్టేటస్లు మీ ఫిఫ్టీన్ డేస్, I mean ఈ ట్వెల్వ్ డేస్ మీ స్టేటస్లు ఎప్పుడైతే మీ స్టేటస్లు ఎప్పుడైతే ఎంటీగా ఉంటాయో అప్పుడు నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ చాలా వరకు హెవీగా ఉంటాయి. నీ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు డేటా కనెక్షన్ ఆఫ్లో ఉండాలి, నీ ముందు టెక్స్ట్ బుక్స్ ఉండాలి. డేటా కనెక్షన్ ఆఫ్లో ఉండాలి, నీ కాన్సన్ట్రేషన్ మొత్తము DSC ప్రిపరేషన్లోనే ఉండాలి. ఇంకా విషయం చెప్పాలంటే నీకు మొబైల్ ఎంత దూరంగా ఉంటుందో, I mean చదువుకు అవసరమైనప్పుడు ఓకే, ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఏదైనా ఆన్లైన్ క్లాసెస్ వింటున్నారు, ఆ సమయం వరకు ఓకే. మిగతా సమయంలో మిగతా సమయంలో I mean మీరు టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కానివ్వండి, మీరు రాస్తున్నటువంటి రన్నింగ్ నోట్స్ ఫాలో అవుతున్నప్పుడు కానివ్వండి, మీకు దగ్గరలో ఎటువంటి మొబైల్ అనేది ఉండకూడదు. డేటా కనెక్షన్ ఆఫ్ చేసి సైలెంట్ మోడ్లో పెట్టేసి మీకు మొబైల్ చాలా వరకు దూరం పెట్టేసేయండి. పక్కాగా మీరు జాబ్ అయితే సాధిస్తారు. సో అన్నెసెసరీ చాటింగ్ జోలికి, I mean ఇంకా క్లియర్ చెప్పాలంటే social networks is inversely proportional to job. Social networks కి దూరంగా ఉంటే జాబ్ దగ్గర అవుతుంది, సోషల్ నెట్వర్క్స్ కి దగ్గర అవుతే జాబ్ దూరం అవుతుంది. అంటే social networks is inversely proportional to job అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. మీరు సోషల్ నెట్వర్క్స్ కు దూరంగా ఉండండి. ఇప్పుడున్నటువంటి సమయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా వృధా కాకుండా ఫోకస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ జరుగుతాయి. మీరు ట్రోల్స్ చేసేటువంటి వాటిని ఎటువంటివి నమ్మద్దు. ఇది ఒక్క విషయం చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్, మీ ఫోకస్ అంతా స్టడీస్ మీదనే పెట్టండి. Wish you all the best. అందరూ సక్సెస్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Once again wish you all the best. Thank you.